జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ ఆరో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా భూమిపుత్రుడైన మంగళ్ వక్రగతిలోకి వెళ్తూ ఉన్నారు. డిసెంబర్ ఆరో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆరో తారీఖుకి ఆయన వక్రగతిలోకి వెళ్తున్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు మంగళ్ వక్రత్యాగం చేస్తున్నారు. తర్వాత కూడా అంటే ఇప్పుడు కర్కాటక రాశిలో ఈ వక్ర వక్రారంభం మొదలైంది. మిథున రాశిలో ఆయన వక్రత్యాగం చేస్తారు. తర్వాత కూడా ఏప్రిల్ సెకండ్ వరకు కూడా ఆయన మిథున రాశిలోనే సంచారం సాగించి, అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే ఆయన సంచారం సాగించి తర్వాత కర్కాటక రాశిలోకి వస్తారు. ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు మంగళ ఇంపాక్ట్ డెఫినెట్గా మనందరి జీవితాల్లో ఉంటుంది. ఎందుకంటే భూమిపుత్రుడు. అసలు మనము మన లైఫ్లో ఎలా ఉంటున్నాము, అగ్రెషన్ అనేది ఎక్కడ చూపిస్తున్నాము, అవసరమైన చోటు చూపించాలి, అన్ని చోట్ల మన ప్రతాపం చూపించకూడదు. అలాగని అన్ని చోట్ల చేతులు ముడుచుకొని కూడా కూర్చోకూడదు. ఈ రెండు ఉండకూడదు. ఎవరికైతే మంగళ బ్యాలెన్స్గా ఉంటారో, ఎక్కడైతే వాళ్ళు అవసరమైన చోటే వాళ్ళ ఇది చూపిస్తారు, అంటే వాళ్ళ ఫైర్ అవసరమైన చోటు చూపిస్తారు. అనవసరమైన చోట చాలా కామన్, స్టేబుల్, సెటిల్డ్గా ఉంటారు. ఇది మంచి మంగళ మనకు అందించే ఇది. అదే ఒకవేళ మంగళ ఎవరి దాంట్లో అయినా పాడైపోయి ఉంటే ప్రతి దానికి యుద్ధమే, అంటే ప్రతి దానికి సంఘర్షణ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి లైఫ్లో. అనుకోకుండా వాళ్ళకి లైఫ్లో గొడవలు కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రతి ప్రతి ఒక్కళ్ళతో విభేదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి. ఏ ఒక్క రిలేషన్లో కూడా ప్రశాంతంగా ఉండదు. ప్రతిదీ కూడా డిస్ప్యూట్స్ తోటి, ఇష్యూస్ తోటి ఉంటుంది. ఇది జనరల్ పాయింట్స్ నేను చెప్పేది. ఇప్పుడు మంగళ్ మనకి కర్కాటక రాశిలో ఉండి వక్రగతిలోకి వెళ్ళడం అనేది చాలా విశేషాంశం విశేషాంశము. దానికి కారణం ఏంటంటే కర్కాటక రాశిలోనూ ఆయన నీచ స్థితి పొందుతాడు. ఎప్పుడైనా ఒక నీచ రాశిలో నీచపడ్డ గ్రహం కనుక ఎగ్జా వక్రగతిలోకి వెళ్ళిందంటే అది ఉచ్చ గ్రహంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఉచ్చ గ్రహంతో సమానమైన ఫలితాలు ఇచ్చేది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది? అండ్ ద్వాదశ రాశుల్లో ఐదు రాశుల గురించి మనం ప్రధానంగా, అన్ని రాశుల గురించి మనం చెప్తాం, మనం మాట్లాడుకుందాము. ఐదు రాశుల గురించి ప్రధానంగా మాట్లాడుకుంటే మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మకర రాశి. ఈ ఐదు రాశుల వాళ్ళకి ఇంకా స్పెషల్ ఇంపాక్ట్ ఉంటుంది. ఆ స్పెషల్ ఇంపాక్ట్ అందరికీ స్పెషల్ ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకు నేను ఈ ఫైవ్ పర్టికులర్ రాశులు చెప్పానంటే, మేష వృశ్చిక రాశుల వాళ్ళకి ఆయనే రాశ్యాధిపతి, కర్కాటక సింహ రాశుల వాళ్ళకి పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. ఆయన ఒక్కడు చాలు వాళ్ళ జీవితాన్ని అప్లిఫ్ట్ చేయడానికి. ఇంక ఏ గ్రహం అనుకూలించినా అనుకూలించకపోయినా ఆయన అక్కడ చూడ, ఆయన దశ అంతర్దశలో ఆయన కనుక మంచి ప్లేస్లో ఉంటే, మంచి ప్లేస్లో లేకపోయినా మంచిగా చేస్తాడు, మంచి ప్లేస్లో ఉంటే వాళ్ళ జీవితాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ ట్రాన్స్ఫర్మేషన్ మోడ్లోకి తీసుకెళ్ళి తీరుతాడు. ఇంకా వేరే గ్రహాల బలం బాగా ఉందనుకోండి, గురు భగవానుడి బలం, ఇలా అందరి బలం బాగా ఉంటే ఇంకా ఎక్స్ట్రీమ్ వాళ్ళకి వెళ్ళిన తర్వాత దా ఎవరు అంటే వాళ్ళు ఇంకా ఆ పొజిషన్ అనేది వాళ్ళకి సుస్థిరం అయిపోతుంది. ఇంతటి యోగాన్ని ఇచ్చే మంగళుడు కర్కాటక రాశి సింహరాశి వాళ్ళకి పరిపూర్ణ రాజయోగాన్ని ఇస్తాడు. ఇక మకర రాశి అంటే మకర రాశిలోనే ఆయన ఎగ్జాల్టేషన్ తీసుకుంటాడు కాబట్టి మకర రాశి వాళ్ళకి కూడా ఇది ఒక మంచి ఇండికేషన్స్ సూచిస్తుంది. అలా ఇప్పుడు ఒక ఈ ఐదు రాశులు అనే కాకుండా అన్ని రాశుల వాళ్ళకి మంగళ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? కుజ అంటే దీనికి అర్థం మనం కుజుడు అని అంటాం తెలుగు. దీనికి అర్థం కూడా మనం తెలుసుకుందాము. కు అంటే భూమి, జ అంటే పుట్టుట. అంటే జ అనేది మనము దేని నుంచైనా పుట్టడాన్ని జ అంటాం. భూమి పుత్రుడు కాబట్టి భూమి నుంచి పుట్టాడు కాబట్టి ఆయనకి కుజ అని పేరు వచ్చింది. అయితే ఆయన ఎక్కువగా మనం మంగళ్ మంగళ్ అని సంబో సంబోధిస్తే కనుక ఆయన చాలా ప్రీతి పొందుతాడు. ఇక్కడ ఒక చిన్న నోట్ ఏంటంటే మనకి కూడా ఒక చిన్న స్వార్థం. ఎప్పుడు కూడా మంగళం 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 అంటే తదాస్తు దేవతలు ఏదో ఒక రోజు తదాస్తు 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 అంటే మన జీవితంలో సన్మంగళాలు ఇంకా ఫిక్స్ అయిపోతాయి. ఆ సన్మంగళాలకి కొదవ ఉండదు. అబండెన్స్ అంటారు కదా, సమృద్ధిగా మన జీవితంలో సన్మంగళాలు ఉంటాయి. ఎప్పుడు మనం ఒక అందుకే కదా మన చిన్నప్పటి నుంచి మన పెద్దలే కావచ్చు మన పూర్వీకులే కావచ్చు ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తున్న వస్తున్న వర్డ్సే. ఏదైనా అయిపోతే నిండుకుందని చెప్తారు. సో ఇలా మనకి ఫస్ట్ నుంచి వస్తున్నది. ఒకవేళ ఎవరినన్నా తిట్టాలన్నా నీళ్ళు బంగారం కాను అని అంటారు, లేదా నీ నోట్లో బెల్లం కొట్ట అని తిడతారు. ఏదైనా కోపం వచ్చినా కూడా మంగళకరంగానే వాళ్ళు వర్డ్స్ ఉండే విధంగా జాగ్రత్త పడేవాళ్ళు మన పూర్వీకులు. అలా అందువల్ల మన నవగ్రహాల్లో ఒక గ్రహమైన ఈయన నిజంగానే మంగళ కదా, ఆయన ఆయనకు ఒక పేరు మంగళ. అందుకే కుజదోషం అనే కంటే జనరల్గా మనం వినే నానుడి మంగళ దోషం అని జనరల్గా వింటూ ఉంటాము. సో మనం మంగళ్ అని ఎక్కువగా మనం ఆయన సంబోధి సంబోధిస్తూ ఉంటే మీ జన్మ జాతకంలో మంగళ ప్లేస్మెంట్ సరిగ్గా ఉన్నా లేకపోయినా మీరు కరెక్ట్ చేసుకోగలుగుతారు. సో ఎక్కువగా ఎవరితోటైనా మీరు అడ్రస్ చేసేప్పుడు ఈ గ్రహ ఈ గ్రహం అని అడ్రస్ చేసేప్పుడు మంగళ అని అడ్రస్ చేయడం ప్రాక్టీస్గా పెట్టుకుంటే కనుక మన జన్మ జాతకంలో మంగళ బాగా ఉంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తారు. ఒకవేళ బాగోలేకపోయినా దాన్ని మనం రిపేర్ చేసినట్లు అవుతాం, కరెక్ట్ చేసిన వాళ్ళం అవుతాం. ఇది ఒక రెమెడీ కింద కూడా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వాళ్ళకి మంగళ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఆయన కర్కాటక రా ఆయన వక్రగతి ఎక్కడో లేదు, కర్కాటక రాశిలోనే ఆయన వక్రగతి ఉంది. కర్కాటక రాశిలో ఆయన వక్రగతి ఎలాంటి ఇంపాక్ట్ తెచ్చిపెట్టబోతుంది అంటే ఉచ్చ స్థితిలోకి వెళ్తూ ఉచ్చ స్థితి కింద ఇక్కడ కన్సిడర్ అవుతుంది మనకి. ఈ ఉచ్చ స్థితిలో ఉన్న మంగళ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఇంపాక్ట్ ఇస్తున్నారు, దీనికి చేసుకోవాల్సిన అంటే వీటిలో సపోజ్ మీ జన్మ జాతకంలో ఇప్పుడు టైం సరిగ్గా లేకపోతే దీన్ని మీరు గ్రాప్ చేసుకోవడానికి ఏం పరిహారాలు చేసుకోవాలి? ఇప్పుడు ఇప్పుడు మంగళ దశ జరిగే వాళ్ళకి, మంగళ అంతర్దశ జరిగే వాళ్ళకి, ఇందాక మనం తెలుసుకున్న ఫైవ్ ఐదు రాసుల వాళ్ళకి ఇంపాక్ట్ కొంచెం హాయిగా ఉంటుంది, ఏదైనా గుడ్ ఇంపాక్ట్ ఉంటుంది. ఈ మంచి ఫలితాలు ఏంటనేది ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి వారీగా తెలుసుకుందాం విడివిడిగా. Mithuna rasi. మిథు మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి, ఒకవేళ మీరు మిథున లగ్నంలో పుట్టినా మీకు ఈ ఫలితాలు అప్లికేబిలిటీ ఉంటుంది. మీకు మిథున లగ్నంలో మీకు పుట్టలేదు, మరి మీరు మిథున రాశిలోనే పుట్టారు, ఈ ఫలితాలు మీకు అప్లికేబుల్ కాదంటే మిథున లగ్నం అన్న విషయాన్ని మీరు మర్చిపోండి. మీ రాశి ఇదైతే మీరు ఈ రాశి ఫలితాలు చూసుకోండి. మీకు లగ్నం తెలిసిందంటే మీ రాశి మీకు తెలుస్తుంది ఖచ్చితంగా. అప్పుడు మీరు కూల్గా మీ మిథున లగ్న ఫలితాన్ని చూసుకోండి, మిథున మీకు ఏ రాశి అయిందంటో ఆ రాశి ఫలితాన్ని చూసుకోండి. ఓకే, కాబట్టి మీది Mithuna rasi అయితే మీరు కన్ఫ్యూజన్స్ మటుకు పెట్టుకోకండి, ఈ ఫలితాలు మీకు అప్లికేబుల్ అవుతాయో లేదా అని. Mithuna rasi మీరైతే కనుక ఈ ఫలితాలు మీకు అప్లికేబిలిటీ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మంగళ్ మీకు వక్రగతిలో ఉంటే ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నాడు అన్న విషయాన్ని మనం చూద్దాం. మంగళ్ మీకు చాలా మంచి సూపర్ ఎక్స్ట్రీమ్ ఫలితాన్ని ఇస్తున్నాడు. ఏ విషయంలో సూపర్ ఎక్స్ట్రీమ్ ఫలితాన్ని ఇస్తున్నాడు అనేది మనం చూద్దాము. మీరు లోన్ కోసం ఏమైనా ప్రయత్నిస్తూ ఉంటే లోన్స్ మీకు రిలీజ్ అవుతాయి. అది ఎడ్యుకేషన్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, హౌసింగ్ లోన్ కావచ్చు, అసలు ఏ రకమైన లోన్ కోసమైనా సరే మీరు ప్రయత్నిస్తుంటే ఉంటాయి. మీకు రావాల్సిన బకాయిలు ఏమైనా చేతికి రావాల్సిన ఉంటే వస్తాయి. మీకు ఎవరితోటైనా సరిపడక మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఈ రిలేషన్స్ వైజ్ కావచ్చు, ఏ రకంగా అయినా సరే అవన్నీ ఈ టైంలో మీకు సెటరేట్ అయ్యే టైం అండి. వీటన్ని వీటన్నిటి నుంచి మిమ్మల్ని బయటపడేస్తాడు. ఒక కూల్ స్టేట్లోకి మిమ్మల్ని తీసుకెళ్తాడు. కామ్గా ఉంటారు, చాలా కామ్గా ఉంటారు. ప్రతిదీ మీరు ఈ వక్ర వక్రం వక్రారంభం మొదలైన దగ్గర నుంచి మీ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే అన్నీ కూడా క్యాలిక్యులే అంటే అన్నీ చూస్తారు, మీరు ఆత్మవిమర్శ చేసుకుంటారు. సో మీ చుట్టూ ఉన్న పరిస్థితులు ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఇవన్నీ మీరు ఒక క్యాలిక్యులేషన్ వేసుకుంటారు. దేనివల్ల మీకు ఇబ్బందులు జరుగుతున్నాయి వాటన్నిటినీ మీరు ఒక క్యాలిక్యులేషన్ వేసుకొని వాటన్నిటిని ఓవర్కమ్ చేసుకుంటూ, ఏదైనా ఉంటే సవరించుకోవాల్సిన ఉంటే అవన్నీ సవరించుకొని వాటన్నిటిని ఓవర్కమ్ చేసుకుంటూ మీలో ఉన్న బలహీనతల్ని మీరు అధిగమించే శుభ సమయం మంగళ వక్ర వక్రగతిలో ఉన్నప్పుడు. మీలో ఉన్న ఇప్పుడు ఎవరికైనా సరే మనుషులు అన్నాక బలాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. ఈ బలహీనతల నుంచి మిమ్మల్ని మీరు అధిగమించుకునే మంచి టైం, గుడ్ పీరియడ్ ఇది. అదొకటి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే కాంపిటేటివ్ సక్సెస్ చాలా బాగా ఇస్తున్నారు. మీరు ఏదైనా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి రాస్తేనే సక్సెస్ అని కాదు, మన నిత్య జీవితంలో ఆరాట పోరాటాలు లేకుండా ఎవ్వరికీ ఉండదు. ప్రతి ఒక్కరికి ఇది ఉంటుంది, అప్లికేబిలిటీ ఉంటుంది. అంటే గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న వాళ్ళకి, సాంసారిక జీవితంలో ఉన్న వాళ్ళకి ఆరాట పోరాటాలు జీవితంలో నిత్య దైనందిన జీవితంలో ఒక పార్ట్. ఈ ఆరాట పోరాటాల్లో గెలుపు మీది అవుతుంది. ఇప్పుడు మీకు మంగళ స్ట్రెంత్ చాలా బాగా ఉంది కాబట్టి.
దాంతోపాటు ఏంటంటే మీరు మీ యంగర్ మీ ఎల్డర్ సిబ్లింగ్స్ అంటే మీకు ఒకవేళ అక్కయ్యలు అన్నయ్యలు ఉంటే వాళ్ళకి మంచి సమయం ఇది. ఇప్పుడు మీ జాతక రీత్యా చాలా మంచి సమయము. వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా గుడ్ న్యూస్లు అంటే వాళ్ళ జీవితానికి సంబంధించిన ఏదైనా గుడ్ న్యూస్లు మీరు వినే వినడానికి ఛాన్స్ ఉంది. సపోజ్ మీకు ఎల్డర్ సిబ్లింగ్స్ లేరు అనుకోండి, అక్కయ్యలు అన్నయ్యలు లేరే అనుకోండి, అప్పుడు మీ ఫ్రెండ్స్ ఒకవేళ పెద్ద కౌంటెడ్గా ఫ్రెండ్స్ లేరు, జస్ట్ హాయ్ బై రిలేషన్ అనుకుంటే కనుక అప్పుడు మీకు ఫైనాన్షియల్గా చాలా బాగా ఉంటుంది. అంటే మంచి స్టేజ్లోకి తీసుకెళ్లే ట్రాన్సిట్ ఇది. ఏదో అంటే ఒకవేళ మీకు యంగర్ ఎల్డర్ సిబ్లింగ్స్ ఉన్నా ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఫైనాన్షియల్గా మంచి మూడ్లోకే స్విచ్ ఆన్ అవుతారు. బట్ ప్రొపోషియేట్ అవుతుంది. ఒకవేళ వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా యోగం మీ నుంచి వచ్చిన యోగం వాళ్ళకు కూడా ప్రొపోషియేట్ అవుతుంది. అప్పుడు మీకు ఏంటంటే ఈక్వల్ పార్ట్స్లో మీకు డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఏదైనా ప్రాపర్టీ అమ్మాలని అనుకుంటే ప్రాపర్టీ అమ్మే ప్రాపర్టీ అమ్మాల్సిన సిచ్యువేషన్ ప్రెషర్స్ అలా కైండ్ ఏమన్నా క్రియేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అది ఏంటి అనేది మీ జన్మ కుండలిని బట్టి, అసలు అది అమ్ముతారా లేదా ఉంచుకుంటారా అనేది మీ జన్మ కుండలిని బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రాపర్టీకి సంబంధించిన విషయాల్లో కొంచెం ఏదైనా టెన్షన్ క్రియేట్ అయ్యే ఛాన్స్ అయితే ఈ అంటే మీకు పూ పూర్తిగా ఆయన అనుకూలుడు కాదు, అలాగని ప్రతికూలుడు కూడా కాదు ఆయన. అందువల్ల ప్రాపర్టీకి సంబంధించిన అంశాలలో టెన్షన్స్ అయితే ఆయన క్రియేట్ చేస్తాడు. కానీ మీ జన్మజాతకం బలంగా ఉంటే ఈ పాయింట్ పెద్దగా మీకు ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఇవ్వదు. ఇన్ కేస్ మీ జన్మజాతకం కొంచెం బలంగా లేకపోతే అప్పుడు లైట్గా ఈ టెన్షన్కి మీ లోన్ అవుతారు. ఇదొక్కటి చిన్న చిన్న ఇబ్బంది ఉంటుంది. బట్ మిగతాదంతా కూడా చాలా బాగా ఉంది. అసలు మీకు ప్రాపర్టీస్ అంత అంటే ఎక్కువ ఏం ప్రాపర్టీ లేవు, ఇప్పుడే ఇంకా ఏర్పరచుకోవాలంటే అప్పుడు మీకు ఈ పాయింట్ అప్లికేబిలిటీనే ఉండదు. కాకపోతే వెహికల్స్ కొనడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఏదైనా పర్చేస్ చేయడానికి వెహికల్స్ కావచ్చు, ప్రాపర్టీస్ కావచ్చు, ఈ సమయంలో మటుకు పర్చేస్ చేయకండి. ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్స్ అవి పెట్టుకుంటే ఇక మీరు మనం ఇప్పుడు పరిహారం చెప్తాం చేసుకోండి. బట్ అసలు ప్లాన్ ఇప్పుడే చేద్దామని అనుకున్న వాళ్ళు ఏప్రిల్ వరకు ఆగి మొదలు పెడితే మంచిది. అది మళ్ళీ మీ జన్మజాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అండ్ మీ పర్సనల్ డెసిషన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఇవి మంగళ్ మీకు కలిగించే శుభ ఫలితాలు అండ్ హెచ్ సూచించే చిన్న హెచ్చరిక అనుకోండి. ప్రాపర్టీ విషయంలో ఆల్రెడీ మీకు ప్రాపర్టీ ఉంటే అది. ఇక మిగతాదంతా ఆల్ గుడ్ అని చెప్పాలి. మంగళుడు మీకు మంగళ మీకు చాలా మంచి ఫలితాలని ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా మీకు కలగజేస్తూ ఉన్నారు. ఇవి మీ రాశి వాళ్ళకి మంగళ ఫలితాలు. మంగళ వక్రగతి, కర్కాటక రాశిలో ఉన్న మంగళ వక్రగతి ఉచ్చ ఫలితాలని మనందరి జీవితంలో సన్మంగళాలని మనం పొందడానికి మనందరం చేసుకోవాల్సిన పరిహారము లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన. నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ. ఈ నామాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, అంతకంటే మించిన సార్లు మీకు ఓపిక ఉండి టైం తీరిక ఉంటే, లేదా మీరు ఏ పని చేస్తున్నా సరే మీ పని మీరు చేసుకుంటూ ఈ నామాన్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ మనసులో అనుకుంటూ ఉంటే, పడుకున్నప్పుడు మెలకు వచ్చినప్పుడు కూడా ఈ నామాన్ని జపించగలిగితే చాలా మంచిది. ఇదొకటి. మీరు స్వామివారికి సంబంధించిన అష్టోత్తరము, స్తోత్రాలు ఇవి ఏమన్నా చదువుకుంటే మంచిది.
ఇంటి దగ్గర ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రాలు కావచ్చు, లేదా ఆయన స్వయంభూగా వెలిసిన క్షేత్రాలు కావచ్చు, వీటిని ఈ సమయంలో ఏదో ఒకసారి దర్శించుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది. వీటన్నిటితో పాటు మేజర్గా మనం చేయాల్సింది లక్ష్మీ నరసింహస్వామి వారి అవతార ఘట్టాన్ని మనం ప్రతిరోజు మననం చేసుకోవాలి మనసులో. శ్రీమద్ భాగవతంలో దశావతారాల గురించి మనకి ప్రస్తావన ఉంటుంది. అందులో ఒకటైన లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారం ఘట్టము ప్రతిరోజు విన్ చదివితే చాలా మంచిది, చదివితే అసలు చాలా మంచిది, లేదా విన్నా మంచిది. ఈ రెండింటికి టైం కుదరలేదు. అసలైతే మనకు తెలుసు కదా ప్రహ్లాద చరిత్ర, లక్ష్మీ నరసింహస్వామి ఆవిర్భావం ఎలా అయింది, ఇవన్నీ రోజు మననం చేసుకోవడం. ప్రతిరోజు మీరు చక్కగా స్నానం చేశాక లక్ష్మీ నరసింహస్వామి అవతార ఘట్టాన్ని ఒక్కసారి మననం చేసుకుంటే చాలా సన్మంగళాలు జరుగుతాయి. ఇక్కడ ఏంటంటే ఆయన ఉచ్చస్థితి పొందుతుంది, కర్క నీచ స్థితి అయిన కర్కాటక రాశిలో అయినా ఆయన ఉచ్చస్థితి వక్రగతిలో ఉండి పొందుతూ ఉన్నాడు. సో ఈ కర్కాటక రాశి నుంచి ఆయనకు వెళ్ళేది మిథున రాశిలోకి కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి వారిది అంటే ఇప్పుడు మనం మంగళకి ఆంజనేయ స్వామి వారిని పూజించవచ్చు, సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించవచ్చు, లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజించవచ్చు. అంటే ఇప్పుడు ఉన్న ఈ ప్రత్యేక దీంట్లో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చేసుకుంటే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆవిర్భావ ఘట్టం వింటే చాలా మంచిది. మీరు కార్తికేయుడిని పూజించవచ్చు, హనుమంతుడిని కూడా పూజించవచ్చు, ఎవరినైనా పూజించవచ్చు, లేదా ముగ్గురిని కలిపి పూజిస్తామంటే ఇంకా మంగళం, ఇంకా శుభంగా ఉంటుంది. ఈ విధంగా ఈ వక్రగతిలోకి అంటే డిసెంబర్ సిక్స్త్ నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు ఆ తర్వాత కూడా కంటిన్యూ చేయండి. ఏప్రిల్ వరకు కనీసం కంటిన్యూ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మిథున రాశిలో నుంచి ఆయన కర్కాటక రాశిలోకి రావడానికి ఏప్రిల్ ఫస్ట్ వీక్ పడుతుంది కాబట్టి వినడానికి, చదవడానికి లేదా మననం చేసుకోవడానికి ప్రయత్నించండి. నామాల్ని జపించండి. మీరు స్నానం చేసిన వెంటనే బీజాక్షరాలు చేసి నామజపం, బీజాక్షరాలు చేసుకొని మంత్రజపం చేసుకోవచ్చు. ఇంకా డే అంతా మనం ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా జపించాలంటే నామం ఉత్తమము. సో డే అంతా మనము అంటే ఒక పూజా గదిలోనే స్నానం చేసిన అరగంట గంట అని కాకుండా డే అంతా కూడా మనం భగవంతుడితోటి కనెక్ట్ అయి ఉండాలి. రోజంతా కూడా మనం వృధాగా చేసుకోకుండా భగవంతుడి నామాన్ని మనసులో జపించుకోవాలి. మానసిక జపానికి ఎటువంటి దోషాలు ఉండవు. సో ఈ విధంగా కనుక మనం జపించుకుంటే మంగళ్ మన జీవితంలో సన్మంగళాన్ని తెచ్చిపెడతారు. ప్రత్యేకించి ఇప్పుడు మంగళ దశ జరిగే వాళ్ళు, మంగళ అంతర్దశ జరిగే వాళ్ళకి ఇది మంచి ఇంపాక్ట్ ఉంటుంది. దీన్ని మనం చక్కగా క్యాష్ హోల్డ్ చేసుకోవడానికి ప్రయత్నిద్దాము. మన జీవితంలోకి సన్మంగళాన్ని మనం ఆహ్వానిద్దాము. సన్మంగళాల గంటికల్ని మన జీవితంలో మనం మోగిద్దాము. ఇలా మనందరం మోగించాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున లక్ష్మీ నరసింహస్వామి వారిని, ఆంజనేయ స్వామి వారిని మరియు సుబ్రహ్మణ్య స్వామి వారిని మనసారా మనస్ఫూర్తిగా శరణు వేడుకుంటూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.